సచివాలయ సిబ్బందిపై వేధింపులు ఆపాలని డిమాండ్ చేశారు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సచివాలయ ఉద్యోగులు. పని ఒత్తిడితో తమ తోటి సచివాలయ సహచరుడు గుండెపోటుతో విధి నిర్వహణలో మరణించడంపై సచివాలయ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ముప్పై ఒకటి ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంన మా సహచర ఉద్యోగి అయినటువంటి శ్రీ పల్లి దాలినాయుడు గారు హఠాన్మరణం గుండెపోటుతో జరగడం జరిగింది. అది ఉదయం నాలుగు గంటలకు జరగడం, అదేవిధంగా ఉదయం ఆరు గంటలకల్లా మా ఎస్ఎంసీ స్టాఫ్ అందరికీ కూడా, జిఎస్డబ్ల్యూఎస్ అసోసియేషన్ స్టాఫ్ అందరికీ కూడా తెలియడంతో హుటాహుటిన రిమ్స్ రోడ్డుకు తరలించడంతో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా క్రిమేషన్ వరకు అందరూ ఉండి కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఇలాంటి టైంలో ఇలాంటి చిన్న వయసులో ఆ అబ్బాయి అనేవాడు చనిపోవడం నిజంగా బాధాకరం. ఎందుకంటే అతనికి ముప్పై రెండు సంవత్సరాలుగా ఉండి ఒక చిన్న బాబు సంవత్సరంన్నర అబ్బాయి ఉంటూ ఉన్నటువంటి పరిస్థితుల్లో అతను పోషణ పరంగా కానీ అన్నిటి పరంగా మేము సాయం చేయకపోయినా కానీ మా అసోసియేషన్ తరపు నుంచి మరింత బలాన్ని ధైర్యాన్ని చేకూర్చి చేకూరుస్తూ అలాగే సంఘీభావంగా తెలియజేయాలని ఈరోజు సాయంత్రం ఏమంటే ఇక్కడ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ అసోసియేషన్కి ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం కోసం ఏమిట టోటల్గా మా జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎస్ఎంసీ నుంచి అయితేనేమి చాలా అందరూ కూడా వచ్చి సంఘీభావం తెలపడానికి సిద్ధంగా ఉండి ఈ ఈ యొక్క కార్యక్రమం అనేది ఇక్కడ శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మన సెవెన్ రోడ్ జంక్షన్ వరకు జరుగుతుంది. సో అతన్ని తీసుకురాలేకపోయినా అతను ఎప్పుడు కూడా మా గుండెల్లో చిరస్థాయిగా ఉంటాడని మేము ఎప్పుడు కూడా అనుకుంటున్నాం. సో ఈ విధంగా మాకు మాటలు కూడా రావట్లేదు. అతను ఎప్పుడు కూడా కీర్తిశేషులు అయ్యి ఉండొచ్చు కానీ మా మనసులో ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఉంటారని కోరుతున్నాం.
అంటే మాకే కాదు, రాష్ట్రంలో అందరి సచివాలయ ఉద్యోగులు కూడా ఈరోజు ప్రధానంగా రైస్ కార్డులే కానీ, అదేవిధంగా అప్డేట్ ఈకేవైసీ కానీ, అదేవిధంగా న్యూ అప్డేట్ ఈకేవైసీ కానీ, లేకపోతే ముఖ్యంగా మనకి ఆర్టీఎఫ్కి సంబంధించినటువంటి తంబలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ తంబలు కానీ, హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ కానీ, ఇటీవల కాలంలో వచ్చినటువంటి యోగాంధ్ర.
యోగాంధ్ర యోగాంధ్ర
ఒకప్పుడు యోగా అంటే భారతదేశం ప్రపంచానికి ఇచ్చినటువంటి గిఫ్ట్గా భావించే వాళ్ళం. ఈరోజు యోగా పేరు చెప్తే సచివాలయ గుండెల్లో వెన్నులో వణుకు పడుతుంది, గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి ఎనిమిది గంటల వరకు యోగాసనాలు వేయడం అనేది మగవారికి కొంతవరకు అది యాక్సెప్ట్ చేయొచ్చు, కానీ లేడీస్ ముఖ్యంగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పాలిచ్చేటటువంటి తల్లులు ఉన్నారు. వాళ్ళు ఆ టైంలో ఉదయాన్నే వచ్చి ఆ ఆసనాలు వేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది దీన్ని మానవత్వంతో దీన్ని కన్సిడర్ చేయాలి. అందరూ రాలేరు. ముఖ్యంగా మానవత్వంతో మీరు ఆలోచించి ఈ ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అందరు కలెక్టర్లకి, అందరు ఎంపీడీఓలకి, అందరు మున్సిపల్ కమిషనర్లకి మేము ముఖ్యంగా విన్నవిస్తున్నామండి. ముఖ్యంగా కొంతవరకు ఈ యోగాసనాల్లో ఉండేటటువంటిది లేడీస్కి కన్సిడరేషన్ ఇవ్వాలి. ఆరు గంటలకు వచ్చే తల్లి పిల్లలు అనేటువంటి వారు, ఆ పిల్లలు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పాలు తాగేటటువంటి పిల్లలు ఉంటారు. వాళ్ళు ఎలా విడిచిపెట్టి వస్తారు? అందరికీ అది సమంజసం కాదు. మగవాళ్ళని రమ్మనండి, అందరం మేము వస్తాం చేస్తాం, మా వరకు ప్రాబ్లం లేదు. ముఖ్యంగా లేడీసు ఇంటి దగ్గర పని చేసుకోవాలి, చాలా సవా లక్ష పనులు ఉంటాయి. అటువైపు ఫ్యామిలీ కానీ ఇటువైపు ఇది కానీ సవా లక్ష కారణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకొని మాకు కొంతవరకు కొంతమందికైనా, అందరికీ కాకపోయినా కొంతమందికైనా కొన్ని విషయాల్లో కన్సిడర్ చేయాలని మా యొక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరి తరపు నుండి ఈ ఒక లక్ష ముప్పై ఆరు వేల సచివాలయ ఉద్యోగుల తరపున అందరి నుంచి కూడా ఈ ప్రభుత్వానికి మేము విన్నవించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. Thank you.